మీరు ఒకటి కాదు మూడు బిల్లులు పెట్టాలి. ఆడబిడ్డలైనా మగబిడ్డలైనా చదువుకోవడానికి విద్యలో నలభై ఆరు శాతం రిజర్వేషన్లతోని ఒక బిల్లు పెట్టాలి. రెండవది ఉద్యోగాలలో నలభై ఆరు శాతం రిజర్వేషన్తో ఇంకొక బిల్లు పెట్టాలి. కనీసం నలభై రెండు శాతంతోనన్నా మీరు పొలిటికల్ రిజర్వేషన్ కోసం మూడో బిల్లు పెట్టాలి.
తెలంగాణ జాగృతి నుండి నేను ఒక మాట చెప్పిన, ఏమని, మీరు ఒకటే బిల్లు పెడితే ఎవరన్నా కోర్టుకు పోతే మొత్తానికి మొత్తం అన్ని అవకాశాలు పోతాయి. దాని బదులు మీరు మూడు బిల్లులు పెట్టండి. ఒకటి విద్య కోసం బిల్లు పెట్టండి, ఒకటి ఉద్యోగాల కోసం బిల్లు పెట్టండి, ఒకటి రాజకీయాల కోసం బిల్లు పెట్టండి అని చెప్పి నేను ఈ మూడు బిల్లులు రావాలని చెప్పి ప్రతిపాదన చేసిన.
బీసీల రిజర్వేషన్కు సంబంధించి నలభై రెండు శాతం పెంచే ముసాయిదా చట్టాన్ని ఈరోజు బిల్లును కేబినెట్ ఆమోదించింది. ఈ సందర్భంలో స్థానిక సంస్థలకు నలభై రెండు శాతంతో పాటుగా విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వాలనేటువంటి రెండు వేర్వేరు తీర్మానాలను ప్రవేశపెట్టడంతో పాటుగా నిర్ణయాన్ని కూడా ఈరోజు కేబినెట్ తీసుకుంది.